Okay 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 రెడీయా? Ready sir, ready sir.
అడిగాను, అదే చెప్తాను.
తిలక్, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పుడు దేశమంతా ఆపరేషన్ తిలక్ వర్మ అంటుంది. సో ఎట్లా అనిపిస్తుంది ఈ ఫీల్ అంతా?
First of all Modi sir చెప్పారు ఆపరేషన్ సింధూర్ అని. సో మళ్ళీ ఆపరేషన్ తిలక్ అంటే అది చాలా పెద్ద విషయము. బట్ యాజ్ ఏ స్పోర్ట్స్
Tilak, camera camera చూడండి.
లో జస్ట్ మాకనేది ఏంటంటే కంట్రీకి ఆడుతుంటే కంట్రీకి గెలిపించాలని ఉంటది ఏ మ్యాచ్ ఆడినా. So at the right moment, right టైంలో ఆపర్చునిటీ వచ్చింది. So I'm feeling so great that I have done something for కంట్రీకి.
Final match లో ప్రెజర్ ఎలా ఫీల్ అయ్యారు మీరు అప్పుడు?
లాస్ట్ ఓవర్ కూడా 20 రన్స్ కి 3 వికెట్లు పడిపోయినాయి ఇండియా.
వరుస వికెట్లు పడుతున్నారు,
సో చేజింగ్ ఉంది that Pakistan మీద. సో చాలా ప్రెషర్ ఉంటుంది పాకిస్తాన్ మీద.
ప్రెజర్ ఎలా ఉండే?
అంటే బేసికల్లీ మనకి వాళ్ళకి ఒక దాయాదుల పోరులాగా ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు, ఎట్లా అనిపించింది?
ఎట్లా ఉండే ప్రెజర్ ఎలా ఉండే?
నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను. సో I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్ లో ఉంటే 3 వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్ లో ఉంటే I'm not only అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country, we know Pakistan how hard, అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకున్నాడు.
మీ వరుసగా మూడు వికెట్లు పడ్డ తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండే? టీం నుంచి మీకు ఎట్లాంటి ఏమైనా సూచనలు వచ్చాయి? మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు అసలు?
జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి, కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో మైండ్ లో అది ఒకటే ఉండే, just I want to win my country.
So మొదటి నుంచి కూడా మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ ని కామెంట్ చేస్తూనే ఉన్నారు, ఇటు ఆడియన్స్ కావచ్చు అందరినీ. దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఈ మ్యాచ్ ద్వారా సమాధానం అనుకోవచ్చా?
స్లెడ్జింగ్ పైన
Of course Pakistan అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. మేము ఆడేది game, it's just a sport. So ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు, బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి రిజర్వ్ ఉండి I know only bat తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు.
హారిస్ రౌఫ్ last over అంటే వరల్డ్ క్లాస్ బౌలర్ ఏమనిపించింది, ఎట్లా ఉంది అంటే ఏమనిపించింది లాస్ట్ ఓవర్ ఫేస్ చేసే ముందు?
So world class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా I'm the best player, India is always best. India అనేది, ఇండియా is far, అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game అంతే.
సంజు శాంసన్ అట్లాగే శివం దుబే ఎట్లా కోఆర్డినేషన్, ఎట్లా మీ వాళ్ళతో ఎట్లా కోఆర్డినేషన్
తిలక్ చాలా సార్లు అంటే వాళ్ళ మధ్యనే మంచి పార్ట్నర్షిప్ వచ్చింది.
వచ్చింది మీ ఇద్దరు మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్స్?
ఆ టైంలో నేను చెప్పా, ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను, బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి, నెక్స్ట్ వేరే ఎండ్ లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని చెప్పాను. సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీమ్ కి ఆ టైంలో. నెక్స్ట్ దుబే వచ్చాడు. దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్ లో ఉండే స్టార్టింగ్ లో, తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు. సో that help నాకు పర్సనలీగా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది, also for the country.
ముఖ్యంగా సంజు దూబే ఇద్దరు అవుట్ అయ్యాక లాస్ట్ ఓవర్ ప్రెజర్ ఎలా ఉండేది?
Tilak, India Pak match
లాస్ట్ ఓవర్ లో మెయిన్ గా సంజు దూబే అవుట్ అయ్యాక
సారీ,
లాస్ట్ ఓవర్ లో మెయిన్ గా ప్రెజర్ ఎలా ఉండేది? సంజు దూబే అవుట్ అయ్యాక లాస్ట్ ఓవర్ చాలా ఇంపార్టెంట్ కదా.
నేను ఆల్రెడీ దుబేకి చెప్తా ఉన్నాను. సో ఒక ఎండ నువ్వు ఆడుతా ఉండు, వేరే ఎండ్ నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబే కన్నా. బట్ దుబే అవుట్ అయ్యాడు. బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే I will finish the game అని. So yeah, by God grace I have done it.
Tilak, India Pak match ఇదేం కొత్త కాదు, చాలా సార్లు మనం viral ఉన్నప్పుడు చూసాం. కానీ ఈసారి చాలా సైన్స్ చూసాం, ఫ్లైట్ పడిపోయినట్టు కానీ, మిజైల్స్ వచ్చినట్టు కానీ, ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమ్ ఇండియన్ ప్లేయర్స్ నుంచి చూసాం. సో ఇదంతా ఎట్లా ఉండేది అంటే ఇదేమన్నా మీకు ప్రెషర్ క్రియేట్ చేసిందా, లేకపోతే ఆటను గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా? ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి.
స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లో ఇది ఓకే, బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్ గా వచ్చారు వాళ్ళు మా మీద. బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్, సో స్పోర్ట్ ని ఎమోషన్స్ తో కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు. సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్ లో ఆడి we have replied in a good way to them.
Pakistan match అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ వినిపిస్తుంది.
ఇప్పుడు చాలా ఓకే హిందీలో
లైవ్స్ ఉన్నాయి బ్రదర్, లైవ్స్
పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ వినిపిస్తుంది.
ఉంటూనే ఉంటాయి అన్న, లైవ్ ఉన్నా కూడా మాకు కూడా లైవ్ ఉంటుంది.
ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీని తిలక్ రీప్లేస్ చేశారు అనేటువంటి మాట ఎక్కువగా వస్తుంది. మీ కామెంట్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సచ్ ఏ లెజెండ్ విరాట్ భాయ్ అనేది is an global star. So చిన్నప్పటి నుంచి యాజ్ నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నన్ను పోలిస్తాడంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ నా I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ 2007, 2011 వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో, వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్స్ ఇవ్వడం స్పోర్టింగ్ స్పిరిట్. బట్ ఈ మ్యాచ్ పెద్ద డిస్కషన్ అయింది.
మేము మాట్లాడకూడదా?
ఇండియా అంటే ఇండియన్ కెప్టెన్ టాస్ వేసినప్పుడు షేక్ హ్యాండ్ వేయకపోవడం అనేది పెద్ద డిస్కషన్ అవుతుంది దేశ అంటే వరల్డ్ వైడ్ ఎట్లా దీని అంటే మీరు ముందే అనుకున్నారా?
ఉంటారా అంతసేపు? నేషనల్ ప్లేయర్ కదా.
టీమ్ మేనేజ్మెంట్ ఏమైనా మీకు చెప్పిందా?
అలా ఏం లేదు. సో ఆ మూమెంట్ లో అలా అయింది. సో జస్ట్ ఫ్లోలో వెళ్ళాము. అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు. బట్ మనకి ముందు తెలిసింది కదా, ముందు వార్ అయినప్పుడు తెలిసింది. So just we want to give respect for our country, అంతే. ఇంకా దాని నుంచి
సార్, ఇంకోటి అల్టిమేట్.
అటు
Sir, last question.
ultimate ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
First Pakistan batting చేసినప్పుడు సార్ ఫస్ట్ పాకిస్తాన్ బ్యాటింగ్ చేసి 9 ఓవర్లకి 9 ఓవర్లకి సార్ 9 పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు 9 ఓవర్లకి భారీ స్కోర్ చేసింది.
లాస్ట్ మ్యాచ్ ఉంది నాకు. తిలక్,
సో అదే సిచ్యువేషన్ కొనసాగితే దాదాపు 170 180 వెళ్తాది అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు అంటే కట్టడి చేశారు. సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు, ఏమనుకున్నారు? 9 ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా, అదే టెంపో కంటిన్యూ అయితే 180 దాకా వెళ్ళింది. సో తక్కువ చేశారు కదా, దానికి సంబంధించి ఎట్లా స్ట్రాటజీ చేశారు?
అందరికీ తెలిసిందే, India one of the best bowling attacks. So టైంలో అవుతుంది, వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు. సో ఫస్ట్ 2 గేమ్స్ ఓడిపోయారు. సో థర్డ్ గేమ్ అంటే we know that వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీదని మేము ఎక్స్పెక్ట్ చేసాం. సో తర్వాత అండర్ ప్రెషర్ లో కామ్ ఉండడం, దట్స్ మేము టీంలో అదే డిస్కస్ చేసాం. గౌతీ సార్ కానీ సూర్య కానీ అందరూ గ్యాదర్ అయ్యి, సో అండర్ ప్రెషర్ కామ్ ఉండడమే ఇది ఇంపార్టెంట్. సో మా బేసిక్స్ మేము బ్యాక్ చేసుకున్నాం and we have executed well.
Tilak మీ పక్కన, తిలక్ మీ పక్కన.
अब हिंदी में बोलिए, आपका एक्सपीरियंस कैसा रहा, हिंदी में बोलिए।
स्काई ने कहा था, सूर्य कुमार ने ये बात कही थी कि वो हमारे कॉम्पिटिटर ही नहीं है, टॉप 2 के प्लेयर टीम जो है वो कम्पीट कर रही थी, लेकिन मैच जब हो रहा था तब आपको लग रहा था कि 2-0 से आगे है, अब 3-0 बनाना कितना ज्यादा दबाव भारत पे रहा पाकिस्तान से ज्यादा?
जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है, मैं भी उस बात में अग्री करता हूँ। मगर as a sport we know, मतलब हमेशा प्लान चेंज करते रहते हैं, हार्ड आते हैं। जैसे बोला है मैं कि हर मैच में स्ट्रैटेजी चेंज होगा, वो लोग भी प्रिपेयर होके आएंगे, तो हम लोग एक्सपेक्ट किए थे। और जैसा वो लोग सेकेंड इनिंग्स में कम स्कोर में वो लोग पेस ऑफ करके, विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए, तो जैसा वो लोग कम बैक करके आए हैं और वहां से हम लोग पार्टनरशिप बिल्ड करके जीता है, तो वही है इंडिया का खासियत।
प्रेशर कैसा था आपके ऊपर? आखिरी ओवर तक आप टिके रहे, मैच जिताया आपने, 3 विकेट्स गिरने के बाद आप आए थे। बताइए आपका एक्सपीरियंस कैसा रहा, क्या प्रेशर था आपके ऊपर?
प्रेशर तो ऑफकोर्स नर्व्स तो बहुत रहते हैं बॉडी में, बहुत बहुत कुछ चल रहा था दिमाग में। तो मैं इसी एक चीज पहले भी बताया, अभी भी वही बताता हूँ, देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है। तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूंगा मैं, कुछ भी करूंगा, पूरा देश के लिए पूरा जान दे दूंगा, तो वही दिमाग में चल रहा था। तो उस समय मेरे को क्या क्या जरूरत है, अगर मैं प्रेशर में आ गया तो देश को नीचे करूंगा, खुद को नहीं देश को, और इतना इतना 140 करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ, तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना, जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ, मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है, तो मैं वो सब चीज काम रह के दिमाग में सोचा और एग्जीक्यूट किया।
తిలక్, మీ
पाकिस्तान की आदत है कि
उस वक्त में
పక్కన ఒక
हमेशा वो डिस्ट्रैक्ट करने की कोशिश
स्लेजिंग की जब बात करते हैं तो भारत पाक के मैच में तो अक्सर देखा जाता है, लेकिन ये वाले में ऑपरेशन सिंदूर के बाद बहुत ही ज्यादा हाई वोल्टेज रहा पहले के दो मैचेस भी और अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खासकर?
ज्यादा था, जैसे पहले 3 विकेट भी हो गए थे, जल्दी हो गए थे, तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ, तो उस समय मैं ही बैटिंग में था, तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे। तो जैसे मैंने बोला है कि अपन उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे। तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है, तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है, मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज मैंने बोला है। काम रहना है, बेसिक्स को फॉलो करना है, ज्यादा जवाब नहीं देना है। तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है, मगर मैच के बीच में नहीं बोला है। तो जो भी
डिस्ट्रैक्ट करने की कोशिश हमेशा पाकिस्तान करता है खिलाड़ियों को किसी न किसी तरह, तो क्या आपके साथ भी इस तरह का रवैया अपनाया गया पाकिस्तानी खिलाड़ियों द्वारा?
सॉरी,
डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है, तो क्या आपको भी इस बार इस मैच के वक्त खासकर जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा?
हमेशा।
हाँ जी, मतलब हुआ था, बहुत कुछ हुआ था। मैं अभी वो कैमरे में नहीं बता सकता हूँ, वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे, और खासियत इंडिया पाकिस्तान मैच में तो बहुत चलता है, तो वो सब पार्ट ऑफ the game है, चलता है। मगर जैसा मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है, वो बोल लिया हम लोग, मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैट से ही जवाब सबसे अच्छा होता है। तो मेरे को वही करना था और वो करके मैंने उनको बताया।
తిలక్, మీ పక్కన last Tilak, మీ పక్కన ఒక అమాయకుడిలా కూర్చున్నాడు సలాం బాషా.
Last question, last question, last question, last question ఎవరు చెప్పండి.
సో కోచ్ గురించి ఏం చెప్తారు? మీ పక్కన అసలు ఆయన చూస్తే తిలక్ ప్రతిసారి మిమ్మల్ని ముందు నుంచి నడిపిస్తా ఉన్నాడు.
లాస్ట్ క్వశ్చన్ ఇదే.
ఆల్మోస్ట్ క్రికెట్ బేసిక్స్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు. సో సలాం గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
इसी में एक सवाल जोड़ता हूँ।
అరే తెలుగులో చెప్పాను
ठहरो ठहरो ठहरो, हाँ ये नहीं, एक
Telugu और हिंदी में जवाब देता हूँ, उसके बाद आराम।
ఆగండి, తెలుగులో.
ठीक है, तेलुगु में बोलता हूँ।
इसका जवाब दीजिए। कुछ लोग इसको ना हिंदुस्तान और पाकिस्तान, हिंदू मुस्लिम भी करते हैं, देश में हो या देश के बाहर हो। तो सलाम साहब आपके कोच हैं, तो किस तरह आप इस तरह तालमेल को देखते हैं, जुगलबंदी को देखते हैं?
నాకు చిన్నప్పటి నుంచి అంతా అతనే, చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసింది నేను లీగల్ క్రికెట్ అకాడమీలో. నాకు సలాం బయాష్ ఇంకా పృథ్వీ అన్న చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఉన్నారు. వాళ్ళ హార్డ్ వర్క్సే ఇప్పుడే నేను ఉన్న స్టేజ్ లో యాజ్ ఎ తిలక్ వర్మ అని అందరిని గుర్తుపడతారు. బట్ తిలక్ వర్మ లేనప్పుడు వీళ్ళు ఇద్దరే నా వెనకాల ఉండేది. నేను నా ప్రొఫైల్స్ లో కానీ ఎక్కడ కానీ చిన్నప్పటి నుంచి నేను ఆల్వేస్ నా క్రెడిట్ అంటే మదర్, ఫాదర్, నా కోచెస్. సో వాళ్ళకే క్రెడిట్ ఇస్తా. They are everything to me, అన్ని వాళ్ళే నాకు.
इसी को हिंदू
సో ఏ లెవెల్కి వెళ్ళినా మన గురు నుంచే, ఇండియన్ టీం గురు నుంచి చూసాము, విరాట్ కోహ్లీ, సచిన్ సార్ నుంచే చూసాము కోచెస్ కి ఎలా రెస్పెక్ట్ ఇచ్చి ఎంత చేస్తారో. So the same steps I also follow. ఇంకా నాకు అంటే ఎక్కువ మాటలేం చెప్పలేం, అంటే ఎవ్రీథింగ్ అంటే they are everything అంతే.
ఒక ప్లేయర్ కి టెస్ట్ క్రికెట్ అల్టిమేట్, ఒక ప్లేయర్ కి test cricket ultimate. IndianCricket testing లో చూడొచ్చా తిలక్ వర్మ?
आराम से ये कदम करता हूँ.
టెస్ట్ క్రికెట్ లో తిలక్ వర్మ చూడొచ్చా ఫ్యూచర్ లో? టెస్ట్ క్రికెట్ లో తిలక్ వర్మ చూడొచ్చా? ఎందుకంటే ఒక ప్లేయర్ కి అల్టిమేట్ టెస్ట్ క్రికెట్.
मैं ये चीज बोलना बचपन से स्टार्ट करे तब से मैं जैसा अभी मेरा नाम क्या नाम है तो सब लोग जानते हैं तिलक वर्मा है बोल के। जब जो तिलक वर्मा कुछ नहीं था, जब बचपन से मैंने स्टार्ट किया है, मेरे कोचेस ही मेरे साथ में है, बचपन से मेरे साथ है सलाम भाई सर और पृथ्वी भाई भी मेरे साथ हमेशा बचपन से है। और मैंने स्टार्ट किया लीगला क्रिकेट एकेडमी में, इधर ही स्टार्ट किया। और हमेशा मेरा जब भी मुझे अप्स एंड डाउन्स गेम में तो आते रहते हैं, तो मेरे को जैसा है कि मेरे को हमेशा कॉन्फिडेंस आता है। जब भी मैं इधर प्रैक्टिस के लिए आता हूँ वही मेरे को कॉन्फिडेंस आता है खुद ब खुद। जैसा मैं ये मट्टी में आऊंगा तो कॉन्फिडेंस मेरे को हमेशा आता है। तो जैसा मैं एक ही चीज बोल सकता हूँ इन दोनों के लिए कि मेरे लिए ये दोनों सब कुछ है और सब चीज की है। और मैं special thanks to Hyderabad Cricket Association and BCCI for giving me this opportunity.
Tilak, what is Tilak Varma's opinion on Tilak Varma's innings? What is Tilak Varma's opinion on Tilak Varma's innings? Is this your best ever performance?
Hindi, English.
Hindi, English, दोनों में बोल दीजिए।
I think I would rate this one of the best innings, and with this I could also rate one more innings which I played before in Chennai against England. But of course, playing in Asia Cup, that too against Pakistan in under pressure is one of the greatest feelings. So I would rate this my one of the best innings comparing to my 200s. These are best feeling I ever experienced.
So 10 runs after the last over, what was going on in your mind at that time?
I was calm under pressure. I know that I'll win the game. So I was just thinking about my country and just focusing on the ball, one ball at a time I was playing, and I backed myself and I have done for my country. So I'm so proud of it.
India, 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 India. Small tag.